Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ రిక్వెస్టెడ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. చాలామంది రిక్వెస్ట్ చేశారు Korangi forest చూపించమని చెప్పేసి, బట్ నాకు ఇప్పుడు కుదిరింది. నేనైతే నా ఫ్యామిలీతో పాటు ఇక్కడికి విజిట్ చేసేసాను అనమాట. ఎంట్రన్స్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది Korangi forest అంటే, చాలామంది విజిట్ చేసే ఉంటారు. సో మీకు ఉన్న ఎక్స్పీరియన్స్ని, మీకు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్స్ని కానీ కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఎంట్రన్స్ వచ్చేసి ఇదేనేమో, టికెట్ కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుందేమో అని అనుకుంటాము, బట్ కాదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 1 కిలోమీటర్ వరకు లోపలికి వెళ్ళాలన్నమాట. సో వెళ్ళిన తర్వాత ఈ గేట్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ మనకి ఏంటంటే కార్ పార్కింగ్కి సంబంధించి మనీ తీసుకుంటారు, 60 రూపీస్ అంతో అనమాట కార్ పార్కింగ్ అయితే. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ లోపల ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. అలాగా స్టెప్ బై స్టెప్ ఎంట్రన్స్లు అయితే నాకు కనిపించాయి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేశాను ఇక్కడికి. మొత్తం మేమందరం కూడా ఫస్ట్ టైమే విజిట్ చేయడం Korangi forest అనేది. ఈ గేట్ లోపల నుంచి మనకి ఇక్కడంతా కూడా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారనమాట మన వెహికల్స్కి సంబంధించి. కాకపోతే సమ్మర్ కాబట్టి ఇక్కడ వరకు కూడా మనకి ఎండ అనేది తెలుస్తుంది, మంచి హీట్ అయితే వస్తుందన్నమాట. బట్ వింటర్ సీజన్ అలా అయితే బాగుంటుందేమో అని అనిపించింది నాకు. అండ్ బట్ లోపలికి forest లోపలికి వెళ్ళిన తర్వాత అయితే నాకు కూల్గా అనిపించిందిలేండి. ఇక్కడ ఏ ఎంట్రన్స్ దగ్గర మళ్ళీ కార్ పార్కింగ్ దగ్గర నుంచి ఇంకొక ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ మనకి కూల్ డ్రింక్స్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మళ్ళీ కొంచెం వాటర్ కానీ అలాంటివి ఏమైనా కావాలంటే తీసుకోవడానికి ఇక్కడ ఇలా స్టోర్ పెట్టారు. ఈ పక్క నుంచి చూస్తుంటే ఈ చెట్లన్నీ కూడా నాకు ఒకే టైప్ ఆఫ్ ట్రీస్ అయితే కనిపించాయి. ఒకేలా ఉన్నాయన్నమాట చెట్లన్నీ కూడాని. ఇక్కడ ఏదో మూవీ థియేటర్ అట, యానిమేటెడ్ మూవీస్ ఏవో ఒక హాఫ్ అన్ అవర్లో షో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్ని కోతులు చాలా బీభత్సంగా ఉన్నాయి. బట్ ఎవరిని అంటే వాటి పని అవి వాటిదే ఆడుకోవడం కానీ విజిల్స్ వేస్తున్నాయి. అండ్ <laughs> బాగుంది, బాగా అనిపించింది. అండ్ మెయిన్ గేట్ వచ్చేసి ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ వచ్చేసి ఇది. ఇక్కడ I love Koringa అని ఉంది చూడండి, కోరింగ.
సో అని ఉంది. అండ్ ఇక్కడ మనకి టికెట్ కౌంటర్ అయితే ఉంది. అండ్ పర్సన్కి వచ్చేసి 50 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ బోర్డ్ పైన మీకు ప్రైజెస్ చూపిస్తున్నాను. అండ్ నేనైతే ఇక్కడ కోరంగి ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను విజిట్ చేశాను కాబట్టి నాతో పాటు మీకు షేర్ చేస్తాను. అండ్ ఇంక ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్ రోడ్ ఇది ఉంది. ఇలా వాకింగ్ చేయొచ్చు, లేదంటే బోర్డ్ వాకింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కొన్ని కొన్ని డిఫరెంట్ థీమ్స్ ఇలాగా బొమ్మలు లాంటివి పెట్టారు. ఇక్కడ కోతులు తప్ప రియల్గా కనిపించేవి ఏమీ ఉండవు అనమాట. వాకింగ్ అండ్ ఇంకొకటి ఉంది, అది కూడా చెప్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ మనకి ఈ బోట్ వాకింగ్ అనేది. చాలామంది ఫ్యామిలీస్తో పాటు విజిట్ చేశారనమాట. మేము వెళ్ళిన రోజు చాలామంది ఉన్నారు. అదొకటి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా మనకి టర్నింగ్స్ ఉంటాయి, జాయింట్స్ ఉంటాయి. ఏ రూట్కి వెళ్ళినా ఒక టర్న్ పాయింట్కి వచ్చేలాగా ఇలా బోర్డ్ అయితే జాయింట్స్ ఉన్నాయన్నమాట. సో నేనైతే ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకోవడంలోను, రీల్స్ ప్లాన్ చేసుకోవడంలోను అలా ఉన్నాము. బట్ ఏంటంటే ఒక ఫంక్షన్ నుంచి వస్తా వస్తా మేమైతే ఇలా విజిట్ చేసామన్నమాట. మంచిగా ఏమంటారు, ఎండ అయితే మాత్రం చాలా వరకు ఎంట్రన్స్ వరకు అనిపించింది. కానీ ఇంక ఈ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మాత్రం చాలా కూల్గా ఉందన్నమాట. అన్ని చెట్లు కాబట్టి చాలా కూల్గా అనిపించింది. ఇది ట్రాక్ అనమాట. పెద్దగా ఏమీ లేదు, forest అంటే అసలు forest లాగే లేదనమాట. మాకు ఒక పార్క్ లాగా అనిపించింది ఫీలింగ్ అనేది చాలా బాగుంది. కొన్ని కొన్ని ఇక్కడ చూడండి ఇలాంటి మొసళ్ళు ఉన్నట్టు అలా ఇవన్నీ బొమ్మలే అన్నమాట పెట్టారు. అండ్ ఇదంతా కూడా ట్రాక్సే. చాలా ఎంజాయ్ చేస్తాం, మంచి ఎయిర్ వస్తూ ఉంది, బాగుంది. అండ్ అలా మనం కొన్ని ట్రాక్స్ ఉన్నాయన్నమాట. కొన్ని ట్రాక్స్ వైజ్ మనం నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ RX 100 movie తీశారు కదా, ఆ పాయింట్ అనమాట. ఇక్కడికైతే వచ్చేసాం మొత్తానికి నడుచుకుంటాం మేము. కాకపోతే చాలా ఓపిక ఉండాలని అనిపించింది. నాకు ఓపిక చాలా తక్కువ బాబోయ్ అని అనిపించింది అనమాట. వాకింగ్ చాలా మంచిగా వాకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత బోట్ పాయింట్కి అయితే మనం వచ్చేసాం అనమాట. బోటింగ్ పాయింట్ ఇది. మెయిన్ అట్రాక్షన్ అంతా కూడా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. వాటర్ థీమ్ కానీ ఇదంతా. ఇదేమో స్ట్రైట్గా మనం రోడ్ వైజ్ నడుచుకుంటూ వచ్చేచ్చు, ఇదేమో బోర్డ్ వాకింగ్ అంటే టర్నింగ్స్ ఉంటాయి అన్నమాట. సో స్ట్రైట్ రోడ్లో నడుచుకుంటూ వచ్చే కన్నా ఈ బోర్డ్ టర్నింగ్ పాయింట్స్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నేను మా వారు చాలా ఎంజాయ్ చేసాం అనమాట. అండ్ ఇంకా ఇక్కడ నుంచి మనకి బోట్ పాయింట్ వ్యూ అయితే మాత్రం మామూలుగా లేదు. ఆ గ్రీనరీ కానీ వాటర్ కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకెక్కడ ఎవరు వచ్చినా ఫొటోసు, వీడియోసు, రీల్స్ ఇంక ఇదే పనిలో ఉండొచ్చు అనమాట. అంత బాగుంది. ఇదంతా కూడా సిట్టింగ్ ఏరియా ఉంది. అంటే అంత నడుచుకుంటూ వచ్చి ఇక్కడ రిలాక్స్ అయ్యేలాగా మనకి సిట్టింగ్ ఉంది. ఇదంతా కూడా చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా సముద్రంకి అటాచ్మెంట్ అనమాట. ఇదంతా కూడా కొంచెం మీకు అక్కడ రెండు జాయింట్స్ లాగా మొక్కలు కనిపిస్తున్నాయి కదా, అది దాటితే అంతా మనకి సముద్రం వ్యూ అయితే కనిపిస్తుంది. అది బోట్ షికార్కి వెళ్తేనే కనిపించింది అనమాట మాకు. వాటర్ అంతా కూడా చాలా ప్యూర్గా చాలా బాగుంది. ఎంత చల్లగా అనిపించింది అంటే ఇంత మంచి ఎండలో మేము ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాము, చాలా కూల్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఫొటోస్, వీడియోస్ ఈ పనిలోనే అయితే ఉన్నాము. సో మీలో చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వీడియోని లైక్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ kakinada Ammayi Kaburlu ఛానల్లో అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి, నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా, ఇదంతా కూడా ఆ బోట్ పాయింట్ దగ్గర అనమాట. ట్రీస్ దగ్గర ఇలా అరేంజ్ చేశారు. అండ్ మేము వెళ్ళినప్పుడే అప్పుడు టర్న్ అయిపోయి వచ్చిందనమాట బోట్ అనేది. అండ్ మళ్ళీ వెంట వెంటనే అంటే ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు బోట్ షికార్ కోసం. బట్ లిమిటెడ్ నెంబర్స్ వరకునే యాక్సెప్ట్ చేస్తారు కదా, మాకు దొరుకుద్దా లేదా అని డౌట్ అనమాట. బట్ లక్కీగా మాకు టికెట్స్ దొరికాయి. అండ్ ఇక్కడ మా కంప్లీట్గా మొత్తం అంతా కూడా సేఫ్టీస్ అన్నీ మనం ఏంటంటే లైక్ ఇవన్నీ పెట్టుకునే మొత్తానికి లోపలికి ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే మరీ ఎక్కువ దూరం ఏం కాదు, కొంచెం అలా వెళ్ళి అలా వచ్చేస్తాం అన్నమాట, అంతే, అంతకు మించి ఏం కాదు. ఇది సెకండ్ టైం నేను బోట్ షికారు. ఫస్ట్ టైం అయితే మన కాకినాడలో గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, సో అక్కడ వెళ్ళాము. సెకండ్ టైం వచ్చేసి ఇక్కడ అనమాట. ఇది సెకండ్ టైం నేను వెళ్ళడం. నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళు రూల్స్ అవన్నీ కూడా చాలా పర్టికులర్గా చాలా సీరియస్గా ఇంతవరకుని నెంబర్స్ అనేది తీసుకొని వెళ్ళడం అనేది నాకు చాలా బాగా నచ్చింది అది ఇంకాను. అండ్ ఇక్కడ చూసారా, మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం అనమాట. అంటే బోట్ షికారు కదా, ఏమైనా ఇలాంటివి అప్పుడప్పుడు కొంచెం రిలాక్సేషన్ కోసం చాలా ఎక్కువగా ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది. ఎప్పుడెప్పుడు అప్పుడప్పుడు ఇలాంటివి ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, అదనమాట. మీలో ఎంతమంది కోరంగిని విజిట్ చేశారు, బోట్ షికార్ని ఎంజాయ్ చేశారు? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో చేస్తారని అయితే అనుకుంటున్నాను. అంటే షార్ట్ అండ్ స్వీట్గా ఇచ్చే అప్డేట్స్ అన్నీ కూడా అందులో కూడా వస్తాయన్నమాట. సో సేమ్ నేమ్ పేజ్ వచ్చేసి ఇప్పుడు మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్స్టాలో కూడా నన్ను ఫాలో చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది తప్పకుండా చెప్పండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీకు ప్రతి అప్డేట్ నేను ఇస్తూనే ఉంటాను. సో ఏదైనా కానీ ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఏది ఎక్కడుంది, అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నది అనేది చూపించడం కోసం నేను ఏది అప్డేటెడ్గా ఉన్నా సరే మీకు షేర్ చేస్తూనే ఉంటాను. మెయిన్లీ మాకు బాగా నచ్చింది ఏంటంటే వాటర్లో వెళ్తున్నప్పుడు ఈ సైడ్న మనకి ట్రీస్ కనిపిస్తున్నాయి కదా, forest అంతని, అక్కడ ఎక్కువగా కొంగలు కనిపించేవి అనమాట. చాలా అట్రాక్టివ్గా గ్రీనరీలో వైట్గా కొంగలు ఉన్నాయి, బాగుంది. ఆ వాటర్కి ఆ కొంగలకి ఆ ట్రీస్కి ఒక మంచి ఏమంటారు లుక్ అనమాట క్రియేట్ అయింది. అది బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పుడు మొక్కలు అనిన తర్వాత కొన్ని రకాల మొక్కలు కలిపి ఉంటాయి కదా ఒక చోట, బట్ ఇక్కడ చెట్లు అన్నీ కూడా ఒకే రకం చెట్లు ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అదే, మొత్తం Korangi forest అంతా మనం లైక్ బోర్డ్ వాకింగ్ చేసాం కదా, అక్కడంతా కూడా ఒకే రకం ట్రీస్ కనిపించాయి అనమాట. ఒకటి కూడా నాకు డిఫరెంట్ ట్రీ అనేది కనిపించలేదు. అదొకటి చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు, నేను అబ్జర్వ్ చేసింది అయితే. బట్ చాలా సేఫ్గా కొంచెం దూరమే వచ్చాము. బోట్ షికార్ అంటే అది స్పీడ్గాను లేదు, అలానే ఎక్కువ లెంత్ వెళ్ళడానికి కూడా లేదు. జస్ట్ కొంచెం ముందుకు వెళ్ళి అలా టర్న్ అయిపోయామన్నమాట. కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. అంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి సముద్రం అంతా ఒకేలాగా అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే <laughs> బుజ్జి హాయ్ చెప్తున్నారు మీకు. అండ్ మేమైతే చాలా రోజుల తర్వాత ఇలా రావడం చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. ఇదిగోండి చూడండి, ఇక్కడ టర్న్ చేసేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తుందేమో అనుకున్నాం, కానీ మనకి సముద్రం అంతా చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. రియల్గా అయితే ఇంకా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. బట్ ఇక్కడే టర్న్ అయిపోయింది అనమాట బోట్ అనేది. టర్న్ అయిపోయి చాలా తక్కువ టైము, బట్ బాగా ఎంజాయ్ చేసాం అనమాట. సో ఇదంతా వాటర్ అంతా కూడా చూడండి ఎలా కనిపిస్తుందో వ్యూ అనేది, అదంతా సముద్రం అనమాట. ఇంకో 2-3 బోట్లు అయితే కనిపించాయి ఇక్కడ చిన్న చిన్నవి. అండ్ ఇంకా టర్న్ అయిపోయాము. ఇక్కడ సన్సెట్ అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది రియల్గా. కానీ అంటే మేము ఆఫ్టర్నూన్ అక్కడికి వెళ్ళేసరికి 2-2:30 అలా అయిపోయిందనమాట. అండ్ కొంచెం వాకింగ్ చేసి బోట్ షికార్కి వచ్చేసరికి ఈవినింగ్ అవుతా ఉంది. సమ్మర్ కాబట్టి మనకి లైటింగ్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా, త్వరగా ఈవినింగ్ అనేది చీకటిగా అనిపించదు కదా. బట్ చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ వరకు మేము మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి కోరంగి నేచర్ కానీ <laughs> ఇలాంటి ప్లేసెస్ అంటే ఇష్టం అది కూడా చెప్పండి నాకు. వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మేమైతే ఇంకా ఇవన్నీ కూడా ఇటు వచ్చేటప్పుడు వన్ సైడ్ మనం ఎంజాయ్ చేస్తాం కదా, ఇటు వచ్చేటప్పుడు ఇంకొక సైడ్ మనం ట్రీస్ అవి చూడొచ్చు. ఇంకా ట్రీసే కనిపిస్తాయి, వాటరు, ట్రీస్. అంతకు మించి ఇక్కడ ఇంకా ఏమైనా స్పెషల్ ఉందా అంటే ఏముండవు. లైక్ బర్డ్స్ కానీ ఇలాంటివి ఏముండవు. కొంగలు ఒకటే కనిపిస్తాయి, కోతులు కనిపిస్తాయి, ఇంకా అంతకు మించి ఏముండదు అనమాట. బట్ నేచర్ అనేది ఇక్కడ ప్లేస్ అనేది చాలా డిఫరెంట్గా మనకి నచ్చేటట్టు ఉందన్నమాట. ఇలా ట్రీస్, డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ అవిని. ఫైనల్లీ ఇంకా మా బోట్ షికార్ కూడా అయిపోయింది, మేమైతే వచ్చేసాం అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే బోట్ షికార్కి టికెట్ వచ్చేసి పర్సన్కి 100 రూపీస్ తీసుకున్నారనమాట.
పర్సన్కి 100 ఇక్కడ టికెట్. అది కూడా మనం కొంచెం వెయిటింగ్ లేకుండా మాకు ఏమైందంటే వెళ్ళిన వెంటనే బోట్ రావడం అండ్ టికెట్ దొరకడం కూడా చాలా బాగా అనిపించింది. ఇది Korangi forest ఫ్రెండ్స్. నేనైతే మ్యాక్సిమం అంతా చూపించాను మీకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.